Bharat Ratna doctor BR Ambedkar జయంతి ఉత్సవాల సందర్భంగా కురిచేడు మండలంలో వాడవాడల అంబేద్కర్కు ఘన నివాళులు అర్పించారు. కురిచేడు ఎస్సీ కాలనీలోని కంబంపాటి వెంకటరమణయ్య ఆధ్వర్యంలో నిలువెత్తు అంబేద్కర్ చిత్రపటం ఏర్పాటు చేసి ఘన నివాళులు అర్పించారు. స్వీట్లు పంచి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ స్ఫూర్తిని ప్రతి పల్లెకు చేరవేస్తామని ప్రతినబూనారు. కార్యక్రమంలో సర్పంచ్ కిష్టయ్య, PMC chairman Kesanapalli Salman, Khammampati Sayanna, Veerababu, Kola Yesudas, Kammili Lokayya, Khammampati Mariyababu, Kammili Bhagyamma, Vajramma, Kammili Chinni, Devadanam తదితరులు ఉన్నారు.
రిజర్వేషన్ పరంగా ఈరోజు అనుభవిస్తున్న అనుభవాలు ఆయన పెట్టిన భిక్షే. అందుకని ఈరోజు 133వ జయంతి జరుపుకోవటం అందరికీ సంతోషకరం.
ఇవాళ ఎస్సీలు, ఎస్సీలు, బీసీలు అందరూ సర్పంచులు కావచ్చు, ఇంకా కులాలు అన్ని కావచ్చు, ఇలా ఆయన పెట్టిన బిచ్చే. ఇలా అంబేద్కర్ రాజ్యం ప్రకారం ఇవాళ సర్పంచులు కావచ్చు, ఇంకా కులం కావచ్చు, అన్ని రకరకాలుగా ఆయన పెట్టిన బిచ్చే ఇలా కోరుకుని తీసుకుంది.
రా మన యూత్. రాండి.